అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, కనకధారా స్తోత్రం మూడు సార్లు చదవమన్నారు, చదివాను, నాకు ఎటువంటి ఫలితం లేదు. లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదువుతున్నాను, నాకు ఎటువంటి ఫలితం రావట్లేదు. ఇక విష్ణు సహస్రనామాలు చదువుతున్నాను, ఎవరు ఏం చెప్తే అది చేస్తున్నాను. ఫలానా స్తోత్రం చదివితే నాకు ఎందుకు కలిసి రావట్లేదు, నా కష్టాలు ఇంకా పెరిగాయి కానీ తగ్గలేదు, దానికి కారణం ఏంటి అంటూ చాలామంది మెయిల్స్ పెడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఏ ఏం చేస్తే నా కష్టాలు పోతాయి అంటూ. ఒకటి ఒకటి ఏంటంటే, ముందర మనకు కష్టాలు పెరిగాయి, లేకపోతే కష్టాలు తీరట్లేదు, ఎలా చేసినా కూడా, ఏ పద్ధతి పాటించినా, ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా కూడా నా కష్టాలు తీరట్లేదు ఏ అని అనుకునేవాళ్ళు ఒకటి కర్మ ఫలం తీరకపోవడం నెంబర్ వన్. అది పక్కన పెడితే విపరీతమైన కష్టాలు వస్తున్నాయి, ఇంకా ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది అని అంటున్నారు. దానికి కారణం అయితే మాత్రం ఖచ్చితంగా స్తోత్రాలు చదివేటప్పుడు మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడమే అంటూ నొక్కి వక్కాణించవచ్చు. గట్టిగా చెప్పగలను ఈ విషయంలో. ఇప్పుడు అక్షర దోషాలు లేకుండా చదవాలి. ఇప్పుడు దోశ అంది, దోశ అంటే ఏంటి? మనం తినేది. దాన్ని చాలామంది మెలికిసాని దోశ అని చదువుతారు. దోశ కావాలా అంటారు. దోశకి దోశకి తేడా లేదా? దోశ అంటే దోశ తినడం, తినే పదార్థం. దోశ అంటే దోషం అని తప్పని అర్థమైందా? అంటే ఒక అక్షరాన్ని పలికే విధానమే వే మారిపోతే దానికి విపరీతమైన అర్థాలే వస్తాయి. దీనికి ప్రతిగా నేను చండీ సప్తశతిలో ఒక నిజంగా జరిగిన సంఘటన కూడా చెప్పాను నేను. చండీ సప్తశతిలో ఒక ఆయన తన భార్యకి ఒంట్లో బాగాలేదని చెప్పి పూజ చేస్తున్నారు. పూజ చేస్తూ ఉంటే సరే ఆ పూజ మొదలుపెట్టే సమయానికి ఒక పండితుడు వస్తారు. ఏం చేస్తున్నావంటే చండీ సప్తశతి పారాయణ చేస్తున్నాను అంటే, సరే ఫలానా మంత్రాన్ని పారాయణ చెయ్యి అని చెప్పి చెప్పడం, ఆ మంత్రాన్ని పారాయణ చేస్తున్నారు. కానీ ఆయన భార్యకి రోగం తగ్గడానికి బదులుగా ఇంకా రోగం పెరిగిపోతుంది. నాలుగైదు రోజుల్లో మరణ మరణం అంచుకు వెళ్ళిపోయింది ఆవిడ.
ఏంటి చండీ సప్తశతి ఎంత పవర్‌ఫుల్ అది. అలాంటిది తగ్గాల్సింది పోయి ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఆహ్, ఆయన బాధపడుతున్నారు భర్త. ఈ లోపల ఇన్ని రోజులు అయిపోయింది కదా! అన్ని రోజుల తర్వాత వస్తానని చెప్పి వెళ్ళాడు కదా పండితుడు, గొప్ప మహర్షి. ఆయన వెనక్కి తిరిగొచ్చారు. ఈవిడ భార్య పరిస్థితి దిగజారిపోయి ఉండడాన్ని చూశారు. నువ్వు ఏం మంత్రం చదువుతున్నావు చదువు ఒకసారి అన్నారు. ఆ మంత్రం చదివి వినిపించారు ఆయనకి. వినిపిస్తే దాంట్లో ఒక అక్షరం పలక వల్ల, ఒక అక్షరమే, ఒక పదం కూడా కాదు సుమా. ఒక పదంలో ఉన్నటువంటి ఒక అక్షరాన్ని తప్పుగా పలకడం వల్ల నా భార్య ఆరోగ్యాన్ని బాగు చెయ్యి అని అనడానికి బదులుగా కాళిక నా భార్యని తినెయ్యి అన్న అర్థం వచ్చేలా చదివారు. అందుకనే భార్య రోజు రోజుకి రోజు రోజుకి కృషించిపోతుంది. వెంటనే నువ్వు చాలా పెద్ద పొరపాటు చేసావని చెప్పి అప్పటికప్పుడు కూర్చుని ఆయన ఆ చండీ సప్తశతి పారాయణ మొత్తం అంతా కూడా ఇరవై నాలుగు గంటల్లో అఖండంగా జపిస్తూ ఇరవై నాలుగు గంటల హోమం చేసి, ఆ హోమం చేయగా చేశాక ఆ బొట్టు పెట్టి ఆ తీర్థం ఇస్తే ఆవిడ చనిపోవాల్సిన ఆవిడ బతికింది. అంటే ఇక్కడ నేను మిమ్మల్ని భయపెట్టడానికి ఈ విషయాన్ని చెప్పట్లేదు. ఒక అక్షరమైనా సరే తప్పు చదివితే దానికి విపరీతమైన పరిణామాలు వస్తాయి. అందుకనే నేనేం చెప్తానంటే చదవ చదవమని చెప్పను. అందుకనే ముందు వినండి, వినండి, వినండి అంటాను. ఎక్కువ వినడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. వినగా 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 పుస్తకం పట్టుకుని చూస్తూ వినండి, అప్పుడు వస్తుంది నోటికి. అంతేగాని ఒక ఆవిడ లలితా సహస్రనామం చదివింది, చూడకుండా చదివేసింది, వీడియో కూడా పెట్టేసింది, మీ అందరూ చూసే ఉంటారు బహుశా. అన్ని తప్పుల తడకలతో చదివితే అమ్మే కదా ఏమనుకోదు అంటే అమ్మకైనా మనసు ఉంటుంది కదా. అమ్మ ఊరుకో, అమ్మ ఊరుకోవచ్చు, ప్రకృతి శక్తులు ఊరుకో. ప్రకృతికి నువ్వు నెగిటివ్ పంపిస్తే నీకు నెగిటివే వస్తుంది. అందుచేత మనం ఏ స్తోత్రం చదివినా, ఏ శ్లోకం చదివినా, ఏ మంత్రం చదివినా స్పష్టమైన ఉచ్చారణ మీరు చెయ్యగలరు, చదవగలరు అంటేనే చదవండి. అంతేగాని దేవుడు ఏమైనా తిడతాడా, కొడతాడా, పీక తీసేస్తాడా, ఆయన ఏమన్నా కోపిష్టా, ఇలాంటి వ్యర్థ ప్రసంగాలు చెయ్యవద్దు. అమ్మ ఏమీ అందో, ఎలా చదివినా, లలితా సహస్రనామం ఎలా చదివినా, తప్పులు చదివినా అమ్మ ఏమీ అనరు అని మాత్రం అనుకోకండి. అమ్మ అనకపోవచ్చు, అమ్మని ప్రేమించే ప్రకృతి ఊరుకోదు, గుర్తుపెట్టుకోండి. మన తల్లిదండ్రుల్ని ఎవరన్నా తిట్టారనుకోండి, మన అమ్మ అమ్మతో అమ్మతోటి నాన్నతోటి చెప్పామనుకోండి, సపోజ్ అమ్మ నాన్న అంటారు పోన్లేరా వదిలే వాడి పాపను వాడే పోతారు అంటారు. కానీ మనం ఊరుకోగలమా? వెంటనే ఏం చేస్తాం, ఎలాగైనా అవతల వాడి చెంప పగలగొట్టేస్తాం. అవునా కదా? అమ్మా నాన్న క్షమించారు, కానీ వాళ్ళ పిల్లలుగా మనం క్షమించలేకపోయాం. మనం వెళ్ళి పగ తీర్చుకుని వచ్చాం, వచ్చామా లేదా? అలాగనే ప్రకృతి శక్తులు ఏమీ ఊరుకో. అందుకనే చదవడం రాకపోతే, ఉచ్చారణ తెలియకపోతే కేవలం పదే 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 ఆ మంత్రాన్నో, శ్లోకాన్నో, శ్లో స్తోత్రాన్నో, సహస్రనామాన్నో ఏదైనా సరే వినడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. వినండి, వినండి, వినగా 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 ఆ తల్లే మీకు ఒక దారి చూపిస్తుంది. లేకపోతే ఆ స్వామే మిమ్మల్ని సరైన దారిలో పెడతారు. అంతేగాని ఫలానా స్తోత్రం చదవడం వల్ల నా కష్టాలు ఎక్కువైపోయాయి, ఫలానాది చదవకండి అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. అందుకనే చెప్తాను, మీరు ఆ స్తోత్రాన్ని విని ఆ స్తోత్రం యొక్క అర్థాన్ని మననం చేసుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అమ్మవారైతే, లేకపోతే శ్రీరామ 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 శ్రీరామ, శ్రీ కూడా పలకడం రాకపోతే రామ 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 రామ, ఏంటి ఇబ్బంది దాంట్లో? ఏమి ఇబ్బంది లేదు కదా. అలా చేసినా కూడా మన కష్టాలు తీరిపోతాయి. నామమంత్రానికి ఉన్నటువంటి మహిమ అందులో ఈ కలియుగంలో నామాన్ని స్మరించినంత మాత్రం చేతనే మనకున్నటువంటి కర్మలు తొలగిపోతాయి. అందుకని మీరు స్తోత్రం పెట్టుకోండి, వినండి, ఆపేయండి, వెంటనే నామాన్ని పట్టుకోండి, నామజపం చేయండి. మీకు ఇప్పుడు ఎవరైతే నాకు మెసేజ్లు పెట్టారో, ఎవరైతే నాకు ఫోన్లు చేస్తున్నారో, ఎవరైతే నాకు మెయిల్స్ పెడుతున్నారో వాళ్ళు ఈ పద్ధతి పాటించి చూడండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలలో ఖచ్చితమైనటువంటి మార్పు కనబడుతుంది. కాబట్టి వినడానికి ప్రాధాన్యత ఇవ్వండి, తప్పులు లేకుండా నేర్చుకోండి, నేర్చుకుని చదవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.